భారతావనికి ఆద్యుడు, భారతదేశం ముందుకు వెళ్తున్నటువంటి క్రమాన్ని చూపించినటువంటి ఒక దైవం శ్రీరాముడు. జై శ్రీరామ్ అంటూ భారతదేశం అంతా నినదిస్తూ సంస్కృతి సంప్రదాయాల్ని రక్షించుకుంటున్నటువంటి ఈ సందర్భంలో సంవత్సరానికి ఒక్కసారి వచ్చేటటువంటి శ్రీరామ నవమి జరుపుకుంటున్నటువంటి సందర్భంగా ఈరోజు కళ్యాణంలో పాల్గొంటున్నటువంటి అందరికీ కూడా ఆ రాముడి ఆశీస్సులు ఉండాలని, మన జీవితాల్లో వెలుగులు నిండాలని, ఆ సీతమ్మ తల్లి కరుణ మనందరి మీద ఉండాలని, ఈ యొక్క తెలుగు రాష్ట్రాలతో పాటు దేశం కూడా సుభిక్షంగా ఉండాలని, ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉంటూ అందరం కూడా మంచి జరగాలని కోరుకుంటూ ఈ సందర్భంగా శ్రీరామ నవమి శుభాకాంక్షలు మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. మీ Atluri Ramakrishna.